బీసీలకు మద్దతుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఈరోజు BC JAC తలపెట్టిన బంద్కు మద్దతునిస్తూ నియోజకవర్గంలో బాన్సువాడ మరియు నసూరుల్లాబాద్, వర్ని, చందూరు, మోస్రా మండలాల్లో పర్యటించి బంద్కు మద్దతునిచ్చిన మాజీ శాసనసభ్యులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి మరియు ఏనుగు రవీందర్ రెడ్డి సూచనల మేరకు బీర్కూర్ మండలం, పోతంగల్ మండల్, కోటగిరి మండలం, రుద్రూర్ మండల నాయకులు బంద్లో పాల్గొనడం జరిగింది.
ఉండాలి, వాళ్ళు అందరూ సమానంగా బతకాలి అనే ఉద్దేశంతో ఇది తీసుకొచ్చిండో ఖచ్చితంగా దీన్ని సాధించే వరకు పోరాటం చేయాలి. మరి ఈరోజు నస్రుల్లాబాద్లో ఇప్పుడే బాన్సువాడలో బంద్ చేసి వచ్చాము. ఇప్పుడు నస్రుల్లాబాద్లో కూడా జేఏసీ తరఫున, బీసీ జేఏసీ తరఫున, టీఆర్ఎస్ తరఫున, కాంగ్రెస్ తరఫున, బీజేపీ నాయకులు, బీజేపీ నాయకుల తరఫున అందరూ మూకుమ్మడిగా ఇది అసెంబ్లీలో కూడా అన్ని ఏకగ్రీవ తీర్మానం చేశాం. ఇక్కడ ప్రజలు కూడా అందరూ కోరుకుంటారు ఇది కావాలని. కాబట్టి ఈరోజు పాల్గొని మీ అందరు కలిసే భాగ్యం కాబట్టి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు బీసీలకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి. ఈరోజు BC JAC ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం కోసం ఈరోజు రాష్ట్ర బంద్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అన్ని పార్టీ రాజకీయ పార్టీలు మరి మద్దతు ఇవ్వడం, వారితో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా వారంతర వాళ్ళే మరి షాపులు కానీ, దుకాణాలు కానీ, స్కూళ్ళు కానీ అన్నీ బంద్ చేసుకున్న సందర్భం చూస్తే నిజంగా ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే తెలంగాణ సాధించే వరకు ఎట్లయితే పోరాటం చేసిందో ఈరోజు కూడా ప్రజలు మద్దతు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే మన జిల్లాలనే గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు బీసీలకు జనాభా ప్రతిపాదికన ఎంతైతే ఉందో దానికి రిజర్వేషన్ చేయాలని చెప్పి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసే సందర్భంలో మరి దాన్ని తూచా తప్పకుండా ముఖ్యమంత్రి గారు, మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు పట్టుబట్టి పొన్నం ప్రభాకర్ గారు, వాకాటి శ్రీహరి గారు, అందరూ, కొండా సురేఖ గారు, ప్రతి ఒక్కరు బీసీ నాయకులు, ఓసీ నాయకులు అందరూ కూడా పట్టుబట్టి దీన్ని సాధించాలని చెప్పి సర్వే నిర్వహించి టెక్నికల్గా ఎక్కడ కూడా పొరపచ్చలు లేకుండా చేయాలని చెప్పి సర్వే ఆధారంగా కులగణన చేసిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడం జరిగింది. నైన్త్ షెడ్యూల్లో ఇష్యూ చేయాలని చెప్పి నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి దీన్ని బిల్లు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం పంపిస్తే, రాష్ట్రపతి పంపిస్తే అది అక్కడ పెండింగ్ పెట్టి దాన్ని టైం పాస్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ దగ్గర పెండింగ్. ఈ రకంగా కుట్రపూరితంగా పెండింగ్ పెడతా ఉంటే ప్రభుత్వం ఒక వంతు ముందడుగేసి మళ్ళా G O issue G O number nine issue చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ముందుకు పోయిన సందర్భంలో కొందరు మరి వాళ్ళ స్వార్థం కోసమా వాళ్ళకి ఏం లాభం ఉందో తెలియదు కానీ కోర్టుకు పోయి దాని మీద స్టే తేవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ మొండిపట్టు విడవకుండా మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే అక్కడ కూడా మీరు హైకోర్టులో పెండింగ్ ఉంది కదా అక్కడనే తెలుసుకోవాలని చెప్పి చెప్పడం అదొక మరి విచారకరం. కాబట్టి ఇప్పటికి కూడా ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించాలి. అణగారిన వర్ణాలు వర్గాలు చాలా తెలంగాణలో అట్టడుగు స్థాయిలో ఉన్నారు. కొన్ని కులాలు అయితే భూములు ఉండయి, జాగలు ఉండయి, ఏముండయి, బతికే.